నెల్లూరులో సిఐఏ క్రికెట్ మైదానంలో వెటరన్ టి-20 క్రికెట్ పోటీల్లో ఆదివారం గుంటూరు జట్టు ఛాంపియన్ను కైవసం చేసుకుంది. తాటిపర్తి సునీల్ కుమార్ స్మృత్యార్థం వెటరన్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలలో ఎట్టకేలకు గుంటూరు జట్టు విజేతగా నిలిచింది. ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో గుంటూరు, నెల్లూరు జట్లలో నెల్లూరు జట్టు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న తర్వాత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 165 పరుగులు సాధించింది. గుంటూరు జట్టు 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 168 పరుగులు సాధించి విజేతగా నిలిచింది. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులు పి భానుప్రకాష్ రెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ పోటీలలో ఆరు జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి, మాజీ క్రికెట్ కార్యదర్శి శ్రీనివాసులు రెడ్డి, హరికృష్ణ, మోహన్, ఎంపైర్లు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. విజేతగా నిలిచిన గుంటూరు జట్టుకు పలువురు క్రీడాకారులు అభినందనలు తెలిపి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారము. ఈ veterans tournament since 7 years నుంచి అన్ని డిస్ట్రిక్ట్స్లో జరుగుతూ ఉన్నాయి. నెల్లూరులో ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన భానుప్రకాష్ రెడ్డికి first of all hats off చెప్పాలి. నెవర్ బిఫోర్, ఈ రోజు దాకా నెవర్ అగైన్ కూడా జరగకపోవచ్చు ఇంత మంచిగా టోర్నమెంటు. అలాగే మాకు ఇక్కడ సహకరించిన వంశీకి కానీ, స్టేడియంలోంచి కానీ, ప్రెస్ వాళ్ళకి కానీ, ప్లేయర్స్కి కానీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాము. తర్వాత మా క్రికెట్ అసోసియేషన్ తరఫున ఏ ప్లేయర్స్ అయినా ముందుకు వచ్చి అభివృద్ధి చెంది గేమ్ నేర్చుకోవాలనుకున్నా కానీ, ఎవరైనా నెట్స్కి వస్తే వాళ్ళకి పూర్తి సహకారాలు మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. యంగ్స్టర్స్కి మేము అదే పనిగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. యంగ్స్టర్స్ ముందుకు వస్తే చాలా చాలా సంతోషిస్తాము. హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పని ప్లేయర్స్ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నాము. దీనికి విచ్చేసినటువంటి గెస్ట్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నాము. Thank you. ఉత్సాహభరితంగా, చాలా ఉత్కంఠంగా, చాలా టెన్షన్తో జరగటం చాలా చాలా గొప్ప థ్రిల్లింగ్గా ఉండింది మ్యాచ్. దాన్ని అనుభవించిన వాళ్ళకి మాత్రమే ఆనందం తెలుస్తుంది. యాజ్ ఎ క్రికెటర్గా చాలా చాలా సంతోషంగా. తర్వాత ఉత్సాహభరితంగా, చాలా ఉత్కంఠంగా, చాలా టెన్షన్తో జరగటం చాలా చాలా గొప్ప థ్రిల్లింగ్గా ఉండింది మ్యాచ్. దాన్ని అనుభవించిన వాళ్ళకి మాత్రమే ఆనందం తెలుస్తుంది. యాజ్ ఎ క్రికెటర్గా చాలా చాలా సంతోషంగా. తర్వాత
Thanks to Banana. Thanks to Banana. Three states to hip hip hooray! Hip hip hooray! Hip hip hooray!
Babu, bottles ఇంటికి పోయేదానికి కాదు. అన్న.
ఓడిపోయాం అంతే, ఏం కాలే అక్కడ. ముద్దు గెలిపించాడు.
Okay, great lover boy of all the teams. Myself is calling him as Babai. Congrats అన్న. Mister Rajasekhar Reddy, please.
Well done Raju.